నమస్తే, నేను Priya. Welcome to Lucky News. బుధవారం ఉదయం గోదావరి గట్టున ఉన్న ఉమా మార్కండేయ స్వామి గుడి ఎదురుగా ఉన్న రేవును శివరాత్రి సందర్భంగా గోదావరి పరిరక్షణ సమితి సభ్యులచే రేవు ఒడ్డున నీటిపై ఉన్న చెత్తను తొలగించి రేవులు భక్తులు పుణ్యస్నానాలు ఆచరించడానికి వీలుగా శుభ్రం చేసే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గోదావరి పరిరక్షణ సమితి అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా శివరాత్రి సందర్భంగా ఉమా మార్కండేయ స్వామి గుడి ఎదురుగా ఉన్న రేవుని శుభ్రం చేయడం జరిగిందని చెబుతూ, 8వ తారీఖు శివరాత్రి సందర్భంగా వేలాది మంది భక్తులు రాజమండ్రి చేరుకుని గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి రాజమండ్రిలో గల వివిధ దేవాలయాలను సందర్శించుకుని పూజలు చేయించుకుని గ్రామాలకు వెళ్తారని అన్నారు. కార్యక్రమ గోదావరి పరిరక్షణ సభ్యులు శుభ్రం చేస్తున్నామన్నారు. కార్యక్రమంలో గోదావరి పరిరక్షణ సమితి సభ్యులు SVV Reddy, N Apparao, Konchada Eshwar, B Apparao, LV Prasad, Devi Desireddy Balaram Naidu, Suresh తదితరులు పాల్గొన్నారు.
గోదావరి పరిరక్షణ సమితి చేత పరిరక్షించడం కోసం అని చెప్పి అన్నీ కూడా తిరిగి వాటిలో ఉన్నటువంటి చెత్తన, రేవుల్లో ఉన్నటువంటి పనికిరాని వస్తువులను అన్నింటినీ కూడా తీసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉమా మార్కండేయ స్వామి గుడి దగ్గర ఇక్కడ చెత్త ఎత్తే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి ఈ గోదావరి మరి దక్షిణ కాశీగా పేరొందింది. ఎవరైతే కాశీ వెళ్ళి అక్కడ గంగలో స్నానం చేయడానికి వీలుండదో వాళ్ళు ఇక్కడ గోదావరిలో స్నానం చేస్తే గంగలో స్నానం చేసి కాశీ విశ్వేశ్వరుడిని దర్శించుకున్న పుణ్యం అంతా వస్తుందని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. అందువల్ల శివరాత్రికి ఇక్కడ వేలాది మంది భక్తులు వచ్చి ఇక్కడ గోదావరిలో స్నానం చేసి ఇక్కడ మార్కండేయ స్వామి గుడిలో కానివ్వండి, కోటిలింగేశ్వర స్వామి గుడిలో, విశ్వేశ్వర స్వామి గుడిలో కూడా దర్శనాలు చేసుకుని వాళ్ళ భక్తులందరూ కూడా మరి పుణ్యాన్ని పొందుతారు. మరి ఈ రేవులు శుభ్రంగా ఉంచవలసిన బాధ్యత రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ మీద, రాజమండ్రి పుర జనుల మీద కూడా ఉంది. యాక్చువల్గా కోటిలింగాల రేవు కానివ్వండి, పుష్కరాల రేవు కానివ్వండి, మరి పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగానే శుద్ధి చేయడం జరిగింది. అన్ని రేవులన్నీ క్లీన్ చేశారు. కానీ ఏదైతే ఈ మార్కండేయ స్వామి గుడి రేవు ఉందో ఇది చాలా పవిత్రమైంది. ఎందుకంటే మార్కండేయ స్వామి గుడి అంటే మరి మన రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో పేరున్న గుడి. కానీ ఈ రేవు పరిస్థితి చూస్తే మీకు చాలా దౌర్భాగ్యంగా ఉంది. చూడండి, రేవు అంతా ఎల్లుండి శివరాత్రి అదంతా రేవులో చెత్త. అవతల పక్క నుంచి ఏమో రాజమండ్రిలో ఉన్నటువంటి చెత్త వచ్చే డ్రైన్ ఛానల్ ఆ పక్కన ఓపెన్ అయిపోయింది. ఆ డ్రైన్ ఛానల్ నుంచి రాజమండ్రిలో మురికి నీరు వస్తుంది. అలాగే బ్యాక్ సైడ్ ఇంకో ఛానల్ ఉంది. ఆ ఛానల్ నుంచి అవతల పక్క చందా సత్రం దగ్గర నుంచి వచ్చే డ్రైన్లో వచ్చేటువంటి ఈ డ్రైన్ అంతా కూడా, ఈ మురికి నీరు అంతా కూడా మరి ఇందులోకి రావడం జరుగుతుంది. ఇది ఎంతో పవిత్రమైనటువంటి మార్కండేయ స్వామి రేవు ఈవేళ ఇంత అపరిశుభ్రంగా ఈ విధంగా ఉండటం అనేది చాలా బాధాకరమైన విషయం. దీన్ని తక్షణం మరి మున్సిపల్ కమిషనర్ గారు కానివ్వండి, హెల్త్ ఆఫీసర్ గారు కానివ్వండి, వీళ్ళు దీన్ని శుభ్రం చేసి ఈ రేవుని ఎవరైతే స్నానాలు చేయడానికి వస్తారో వాళ్ళకి అనువుగా ఉండే విధంగా ఈ రేవుని మీరు ఇసుకేసి కంప్లీట్గా దీన్ని చేయవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా కమిషనర్ గారిని, హెల్త్ ఆఫీసర్ గారిని, ఎంహెచ్ఓ గారిని కోరుతున్నాం. అదేవిధంగా మన రాజమండ్రి ఈ రేవుల్లో మరి వాటర్ లెవెల్ పెరగడం కోసం అని చెప్పి ఆల్రెడీ పొద్దుటి ఎంపీ గారితో ఎస్సీ గారు, ఇరిగేషన్ ఎస్సీ గారికి ఫోన్ చేయించడం జరిగింది. రేపు ఎల్లుండి ఈ 2 రోజులు కూడా ధవళేశ్వరం ఆనకట్టకి సంబంధించినటువంటి ఏ అయితే గేట్లు ఉన్నాయో ఆ గేట్లు క్లోజ్ చేస్తున్నారు. ఆ గేట్లు క్లోజ్ చేయడం వల్ల ఇక్కడ మనకి 2-3 అడుగులు వాటర్ లెవెల్ పెరుగుతుంది. పెరిగితే భక్తులకి సౌకర్యార్థంగా ఉండి ఈజీగా స్నానాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా యూనివర్సిటీ రిజిస్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. రాజమండ్రిలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీ ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ అందరినీ కూడా మరి వేలాది మంది భక్తులు వస్తున్నారు కాబట్టి వాళ్ళకి వాలంటీర్లుగా పనిచేయడానికి అన్ని కాలేజీలకి ఎన్ఎస్ఎస్ యూనిట్లకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. దానికి మరి రిజిస్టర్ గారు, అక్కడ ఉన్నటువంటి ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ శ్రీనివాసరావు గారు కూడా అన్ని కాలేజీలకి సర్క్యులర్ ఇచ్చి వాళ్ళ వాలంటీర్లుగా పనిచేస్తామని కూడా చెప్పడం జరిగింది.